శ్రీ గంగాధర్ రెడ్డి గారు రిటైర్డ్ ప్రిన్సిపాల్, అదే రకంగా శైలజ గారు రిటైర్డ్ ప్రిన్సిపాల్, సిహెచ్ మస్తానయ్య గారు, విజయదుర్గమ్మ గారు చిరంజీవి గారి చెల్లెలు, అదే రకంగా శ్రీమతి పద్మజ గారు అలుమిని అసోసియేషన్, అదే రకంగా ప్రెసిడెంట్ శ్రీమతి జ్యోతిరెడ్డి గారు మా అక్క, సెక్రటరీ కుసుమకుమారి గారు, జానకి గారు, అదే రకంగా మా నేను ఒకప్పుడు వార్డు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఏసీ నగర్ హెడ్ మాస్టర్గా ఒక చక్కగా మంచి ఫలితాలు తెచ్చినటువంటి జయలక్ష్మి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అంటే మాజీ డీకేడబ్ల్యూ కాలేజ్ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇక విద్యార్థులకి నా ఆశీస్సులు. నన్ను వచ్చి మేడం కుసుమ్ కుమార్ గారు పిలిచారు. ఈరోజు పేపర్ చూశాను, అది అయిపోయిందేమో అనుకున్నా బహుశా. సరే, జ్యోతక్క గారు మా మిస్సెస్ ఫోన్ చేసి అజయ్ వస్తున్నాడు అని అడిగిందంట. మళ్ళీ అజయ్ అంటే మీరు ఇంకో రకంగా అనుకోబాకండి, అజయ శ్రీనివాసరెడ్డి. నా పేరు ఐదో క్లాస్ వరకు అజయ్ కుమార్ రెడ్డి. మా బంధువులంతా నన్ను అజయ్ అంటారు అని నేను కరెక్ట్గా పదకొండు గంటలకి నా నుడాలో మీటింగ్ పెట్టా. కానీ ఇటువంటి అవకాశం రాదు. ఒక విద్యార్థి దశలో రాజకీయాల నుంచి వచ్చా, విద్యార్థి చైర్మన్గా ఉండా, విద్యార్థి సెక్రటరీగా ఉండా ఆనాడు సర్వోదయ కాలేజీలో. కానీ ఈరోజు ఈ వజ్రోత్సవ సభకి ఇక్కడ జరపటం, మాజీ విద్యార్థులుగా దాని కళాశాల ప్రిన్సిపాల్గా ఇంట్రెస్ట్ తీసుకోవటం, దాని కుసుమ్ కుమారి గారు వాళ్ళ మిత్రులు, అదే రకంగా జ్యోతక్క గారు అందరు తిరగడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఇంతమంది హాజరై ఒకప్పుడు డీకే కాలేజ్ అంటే సర్వోదయ అన్న, విఆర్సి అన్న ఒక చక్కటి కాలేజీలుగా ఆనాడు పేరుండేది. డీకేడబ్ల్యూ కాలేజ్ అంటే ఐదో నెంబర్ బస్సు.
ఓకే, ఐదో నెంబరు బస్సు వస్తుందంటే చెప్పకూడదు మీకు. ఈ స్టూడెంట్స్ అంతా బయట నిలబడి ఉండేవాళ్ళు ఆ బస్సు కోసం, స్కూటర్లు వేసుకొని వెనక్కి వచ్చేవాళ్ళు. అంటే ఆనాటి రోజులండి, ఇంకో రకంగా అనుకోవద్దు. కానీ పల్లెల నుంచి గుర్ర బండ్లు, ఈరోజు కార్లు ఎట్లా ఉన్నాయో ఆనాడు గుర్ర బండ్లు ఉండేవి. ఆ గుర్ర బండ్లు వెనక స్కూటర్లు, ఇట్లా రకరకాల విద్యార్థి దశలో అనేక ఉంటాయి. ఆ రోజు అన్నీ చూశాను, ఈ కళాశాల అందాన్ని ఆ రోజు చూశాను. కానీ ఈరోజు ఆ మహాతల్లి దొడ్ల కౌశలమ్మ గారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ కళాశాల కట్టించి స్థలం ఈరోజు వేల కోట్లు చేసే స్థలం ఇచ్చిందంటే ఆ తల్లికి ఎక్కడున్నా మనశ్శాంతి ఉండాలని చెప్పి తల వంచి పాదాభివందనం చేస్తున్నాను. అదే రకంగా ఈ కళాశాలలో చదివిన వాళ్ళు ఎంతోమంది టీచర్లు అయి ఉన్నారు, ప్రిన్సిపాల్ అయి ఉన్నారు, ఇంజనీర్లు అయి ఉన్నారు, డాక్టర్లు అయి ఉన్నారు, ఐఏఎస్లు అయి ఉన్నారు, ఐపీఎస్లు అయి ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు, ఇక్కడ కూడా ఉండారని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అయితే గతంలో నేను నుడా చైర్మన్గా ఫస్ట్ నెల్లూరు జిల్లాలో అర్బన్ డెవలప్మెంట్ చేసినప్పుడు దీనికి అధ్యక్షుడు నేనే. ఆనాడు నన్ను నయించింది నాకు కనిపించే దేవుడు నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఆయన వేస్తే ఆ పేరు నిలబెట్టేందుకు ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ తెస్తానని చెప్పాను. అందుకే మీ వెనక నెక్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు కట్టించింది నేనే అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. మీ వెనక ఏ విద్యార్థి కానీ అదే రకంగా ఎంప్లాయీస్ కానీ సాయంత్రం అయితే ఎక్కడ కూర్చోదానికి స్థలం లేదు, నెల్లూరులో ఒకటి చేయాలని ఆనాటి మంత్రి నారాయణ గారితో మాట్లాడి ముప్పై కోట్లతో ఆ రోజు దీనిని మేము వెనకట్టడం జరిగింది. మీ కళాశాలలో రెండు ఎకరాలు వెనక తీసుకొని ఫన్ పార్క్ పిల్లలకి ఆటలాడుకునే దానికి స్థలం తీసుకున్నాం. అయితే ఒక దురదృష్టం ఏంటంటే పాప చెల్లెమ్మలు ఒక రూమ్లో ఉన్నారు. మేము ఆ రూమ్ తీసుకునేటప్పుడు, స్థలం తీసుకునేటప్పుడు చెట్లు కొడుతుంటే ఇంతంతలా పాములు పోతుండాయి. నేను ఎవరికీ భయపడను, కానీ ఒక పాముకు మాత్రం భయపడతా. కానీ ఆ రోజు చూస్తే అన్ని పాములు, ఈ పాముల మంది నా విద్యార్థులు ఉన్నారా? ఒకప్పుడు ఈ డీకే ఎలా ఉండేది సార్? గిరి సార్ గారు మీరు ప్రిన్సిపాల్గా ఉన్నారు. నన్ను కుసుమ అక్కగారు మా ఆఫీస్, మా బాగా వినాలి, మా ఆఫీస్కి వచ్చారు. సార్ వాష్రూమ్ సరిగ్గా లేవు, ఒకసారి మీరు పట్టించుకోండి, ఇది గవర్నమెంట్ అయిపోయింది, వాళ్ళు అడిగే తలకి మేము తిరిగే తలకి మా కాళ్ళు పోతున్నాయి, మా చెప్పులు అరిగిపోతున్నాయి అని చెప్పాను. నేను అక్కగారికి ఒకే మాట ఇచ్చాను, నేను వస్తున్నానక్క, చూస్తాను, ఎంత ఖర్చైనా నా నుడా తరఫున కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పాను. మీకు అది చెప్పేదానికే ఇక్కడికి వచ్చాను. మిగతాయి కూడా కొన్ని రూములు మురుస్తున్నాయని చెప్పారు. అది ప్రభుత్వంతో మాట్లాడతాను, నారాయణ గారితో మాట్లాడతాను, రామనారాయణతో మాట్లాడతాను. నాకు కనిపించే దైవం నందమూరి బాలకృష్ణ గారితో కూడా మాట్లాడతానని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. ఎందుకంటే నేను నిద్రలేసి బాబాను పూజిస్తా. నాకు బాబాని చేసేటటువంటి పూజిస్తే నాకు ఒక అన్నగా, ఆత్మీయుడిగా, ఒక దైవంగా నాకు ఒక శక్తినిచ్చి నాకు ఒక ప్రోత్సాహం ఇచ్చేది ఒక నందమూరి బాలకృష్ణ గారు మాత్రమే అని కూడా మీకు మనవి చేస్తానున్నా. అందుకని ఆయన ఇచ్చినటువంటి ఈ పదవి న్యాయం చేయాలి. ఆనాడు ఫస్ట్ చైర్మన్గా నేనే నెల్లూరుకి జిల్లాలో రాష్ట్రంలో నెంబర్ వన్ చేశా. ఈసారి కూడా రాష్ట్రంలో నెంబర్ వన్ చేస్తానని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే విద్యార్థి దశ నుంచి వచ్చాం, అల్లర్లు ఉంటాయి, అందరూ అల్లరి చేయాలి. ఆడపిల్లలు ఇందాక బాగా అల్లరి చేశారు, చేయాలి. విద్యార్థి దశలో అల్లరి చేయాలి, అన్నీ చేయాలి. అవతల మనం ఏం ఆలోచించుకోవాలో మన జీవితాన్ని మనం ఆలోచించుకోగలగాలి. అప్పుడే మీలో ఎంతోమంది ఈరోజు కాబోయే ఎమ్మెల్యేలు ఉన్నారు, కాబోయే ఇంజనీర్లు ఉన్నారు, కాబోయే అటువంటి కలెక్టర్లు ఉన్నారు, కాబోయే దేశాన్ని పునర్నిర్మించేటటువంటి సైంటిస్టులు ఉన్నారు. కానీ మీ అందరూ ఎదగాలని ఇక్కడ చదివే స్టూడెంట్స్కి అన్నగా, మీకు ఇంకా చిన్న బిడ్డలకి తండ్రిగా, ఇక్కడ మాజీ స్టూడెంట్స్లు అక్క అక్కలకి చెల్లెళ్ళకి నా నమస్కారాలు తెలియజేస్తున్నా. తప్పకుండా అతి త్వరలో నాలుగు రోజుల్లో ప్రిన్సిపాల్ గారు మీకు బిజీ అయిన తర్వాత వస్తాను ఇక్కడికి వచ్చి. అక్క కుసుమక్క గారు మీరున్న జ్యోతక్క ఏది మా అక్కట పోయింది, నువ్వేడుండా వస్తే నాలుగు రోజులు వస్తాను, మా ఇంజనీర్లు తీసుకొస్తాను. ముఖ్య ముఖ్యంగా కావాల్సింది వాష్రూమ్స్. వాష్రూమ్స్ది బ్రహ్మాండంగా అంటే ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. ఒక కోటేశ్వరుల ఇళ్ళల్లో ఎలా ఉంటాయో అలా డీకే కళాశాలలో తీర్చిదిద్దుతానని కూడా నేను మనవి చేస్తున్నా. అది ఎప్పుడో కాదండి, వచ్చే అకాడమిక్ ఇయర్కి వచ్చే లోపల పూర్తి చేసి మీ కుటుంబ సభ్యుడిగా చేసి చూపిస్తానని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. తప్పకుండా రెండు మూడు రోజుల్లో మా ఇంజనీర్లు తీసుకొస్తాను, ఎస్టిమేషన్ వేస్తాం. ఏ రూమ్ వరుస్తుందో ఆ రూమ్ని మా ఫండ్స్తోనా లేదంటే గవర్నమెంట్ ఫండ్స్తోనా వచ్చే అకాడమిక్ ఇయర్ లోపల చేసి తీరుతానని ఈ వజ్రోత్సవ సభలో మీకు మాటిస్తూ నన్ను ఫాలోఅప్ చేసుకోమని ఇక్కడున్న ప్రిన్సిపాల్ గారిని, అదే కుసుమక్క గారిని, మా జ్యోతక్క గారిని. మా జ్యోతక్క నాకు రాగానే ప్రిన్సిపాల్ పరిచయం చేసింది మా అజయ్ అని. అక్క నువ్వు అజయ్ అంటే వాళ్ళకి తెలియదు, శ్రీనివాసరెడ్డి అనాలా, అది ఐదో క్లాస్ పేరు, ఆరో క్లాసు శ్రీనివాసుడిగా మారిపోయింది అని చెప్పా. అందుకే మీ అందరిని ఆశీర్వదిస్తూ అందరూ పైకి రావాలని ఒక కాన్సెప్ట్ నేను తీసుకున్నాను. పోయినసారి అయినప్పుడు, నుడా అయినప్పుడు ఫస్ట్ వెంకయ్యనాయుడు ఓపెన్ చేస్తే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ని I love Nellore అని బోర్డు పెడితే కొన్ని వేల మంది ఆడ ఫోటోలు తీసుకున్నారు. ఎన్నో స్కూల్లో బోర్డులు పెట్టించాను. అంటే బయట I love Bengaluru, I love Hyderabad, I love Jammu Kashmir ఈ పెట్టినప్పుడు మన నెల్లూరు జిల్లా ఎందుకు పెట్టకూడదు, మన ఆంధ్ర ఎందుకు పెట్టకూడదు? అందరిలో ఒక మార్పు రావాలి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అందరినీ కూడా మన జిల్లాని ముందు దేశాన్ని ప్రేమించాలి, రాష్ట్రాన్ని ప్రేమించాలి, మన జిల్లాని ప్రేమించాలి, మన ఊరిని మనం ప్రేమించాలి. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో మన ప్రాంతాన్ని కూడా శుభ్రంగా చేయగలిగితే తప్పకుండా బాగుపడుతుంది. నేను చేసే ప్రయత్నం I love Nellore ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి ఇంటిలో, ప్రతి వీధిలో, ప్రతి ఆఫీసులో ఈ నినాదం మారు మొరగాలి. దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవుతామని ఒక అన్నగా మిమ్మల్ని అడుగుతున్నా. మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తారా అని అడుగుతున్నా. చేస్తామని గట్టిగా చెప్పాలి చేతులెత్తి. I love Nellore, I love Nellore. మన ఊరిని మనం ప్రేమించాలి. ఒక్క రోజులో మార్పు రాదు, వారంలో మార్పు రాదు, సంవత్సరంలో మార్పు రాదు, ఐదేళ్లకు ఒకసారైనా కనీసం మార్పు వస్తుంది అనేటటువంటి ఆత్మవిశ్వాసం నాకుంది. తప్పకుండా నెల్లూరుని బాగు చేసే ప్రయత్నంలో బాలకృష్ణ గారికి ఇచ్చిన పేరు కోసం తప్పకుండా నా శక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు ప్రయత్నిస్తానని, మొదటగా నా నుడా ఫండ్స్తో మీ డీకేడబ్ల్యూ కాలేజీని బాగు చేస్తానని కూడా మీ అందరి ముందు మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి, మా అక్క కుసుమ అక్క గారికి, మా జ్యోతక్క గారికి, వచ్చినటువంటి రిటైర్డ్ హెడ్ మాస్టర్లు, రిటైర్డ్ లెక్చరర్లు, రిటైర్డ్ ప్రిన్సిపాల్లు, అదే రకంగా చిరంజీవి చెల్లెలు గారు, సోదరి కనకదుర్గ గారు, వారికి, ఆ సారీ విజయ ఏదైనా దుర్గమ్మ గారు తల్లి గారు, వారికి అందరికీ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకున్నాను. Thank you. మళ్ళీ కాలేజీ అభివృద్ధి చేసిన రోజు మళ్ళీ మీ అందరిని పిలిచి భోజనం పెట్టి మీ అందరికీ కాలేజీని చూపిస్తానని కూడా మనవి చేస్తున్నా. Thank you, thank you very much.